హాయ్ అండి, welcome to our channel A S Properties. ఈ హౌస్ అయితే సేలింగ్కి అయితే వచ్చేసింది. హౌస్ కంప్లీట్గా చూడండి, హౌస్ చాలా బాగా నచ్చుతుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో రకరకాల బడ్జెట్లలో ఉన్నటువంటి హౌజెస్ని అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. హౌజెస్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీరైతే తెలుసుకోవచ్చు అనమాట మా ఛానల్ ద్వారా. ఇక్కడ చూస్తున్నారు కదా, స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళి రైట్కి తీసుకుంటే మెయిన్ రోడ్డు. సో ఇక్కడ మీకు మెయిన్ రోడ్ పైన వెహికల్స్ కూడా కనబడుతున్నాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇది వచ్చేసి హౌస్ అండి, ఇండిపెండెంట్ హౌస్ సేలింగ్ అయితే వచ్చేసింది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ వచ్చేసి నూట అరవై ఏడు గజాలలో ఉంటుందన్నమాట. ఈ హౌస్ వచ్చేసి వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి హౌస్ ఇది. చూస్తున్నారు కదా, పార్కింగ్ చాలా స్పేషియస్గా ఇచ్చారు. హౌస్ కంప్లీట్గా చాలా స్పేషియస్గా ఉంటుందండి. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. సో ఈశాన్యంలో బోర్ వేశారు, చూస్తున్నారు కదా, కంప్లీట్గా వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు కంప్లీట్గా. ఈ హౌస్ యొక్క డైమెన్షన్ వచ్చేసి రోడ్ సైడ్ ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఉంటుంది, అలాగే డెప్త్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుందన్నమాట. సో థర్టీ ఇంటూ ఫిఫ్టీ అండి ఈ హౌస్ యొక్క డైమెన్షన్ వచ్చేసి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి హాలు. హాల్ కంప్లీట్గా చూడండి, వెరీ స్పేషియస్గా ఉంది. అలాగే ఈ హౌస్ యొక్క ఫ్రంట్ రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి, ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఉంటుందన్నమాట ఫ్రంట్ రోడ్ వచ్చేసి. అలాగే హౌస్ యొక్క స్లాబ్ ఏరియా వచ్చేసి ట్వెల్వ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి, పన్నెండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుందన్నమాట స్లాబ్ ఏరియా. సో ఈ ఇంటికి వచ్చేసి ఇంకా పెయింటింగ్ అయితే కంప్లీట్గా అవ్వలేదండి. సో ఎవరికైనా కస్టమర్కి నచ్చితే హౌస్ కనుక కొనుక్కుంటే వాళ్ళకు వాళ్ళ సెలెక్షన్ ప్రకారం పెయింటింగ్ వేయబడుతుందన్నమాట, ఫైనల్ కోటింగ్. సో చూస్తున్నారు కదా, కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్. సో డైనింగ్ కూడా వెరీ స్పేషియస్గా ఇచ్చారు, పూజా గది సపరేట్గా ఇచ్చారనమాట. ఇక్కడ మధ్యలో ఆర్చ్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూస్తున్నారు కదా, ఇది టూ బిహెచ్కే హౌస్ అండి, డబల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. వెరీ స్పేషియస్గా చాలా వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందన్నమాట మెయిన్ రోడ్కి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి E C L to Ghatkesar main road ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్లో రాంపల్లి విలేజ్లో ఉన్నటువంటి హౌస్ అనమాట. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. జస్ట్ మెయిన్ రోడ్ నుంచి స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకుని రైట్కి వెళ్తే ఈ హౌస్ ఉంటుంది. అలాగే ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి, ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్, ప్రైస్ అయితే తగ్గిస్తారు, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదనమాట. అది ఎంత తగ్గిస్తున్నారు అనేది ఓనర్ చేతుల్లో ఉంటుంది. సో మీరు డిస్క్రిప్షన్లో CONTACT NUMBER ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి, మీకు డైరెక్ట్ ఓనర్తో కన్సల్ట్ చేపిస్తాను.
అలాగే ఈ హౌస్ కాకుండా కొంతమందికి రకరకాల బడ్జెట్లలో హౌసెస్ కావాలనుకుంటున్నారు కదా, సో వాళ్ళైతే కామెంట్ చేయండి. అలాగే మీకు ఎంత బడ్జెట్లో కావాలనేది కూడా మీరు మాకు వాట్సాప్ నెంబర్ ఉంది డిస్క్రిప్షన్లో, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో మీకు కావాల్సిన బడ్జెట్లలో కూడా వీడియోస్ పెట్టడానికి మేమైతే ప్రయత్నం చేస్తామన్నమాట. సో ఈ ఛానల్ ద్వారా అన్ని రకాల బడ్జెట్లలో, అన్ని రకాల ఏరియాలో ప్రాపర్టీస్ యొక్క డీటెయిల్స్ని అయితే మీ ముందుకు తీసుకురావాలని మా ఛానల్ ద్వారా ప్రయత్నం చేస్తాము. సో మీరు చేయవలసిందల్లా వీడియోకి లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టేటువంటి వీడియో మీకు చేరుతుంది. సో అలా కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ హౌస్ వచ్చేసి మెయిన్ రోడ్కి దగ్గరలో ఉందండి. సో ఇంతకు ముందుకు వన్ టూ మంత్స్ బ్యాక్ ఈ హౌస్కి వచ్చేసి నైంటీ ల్యాక్స్ కూడా చెప్పారు. సో సో ప్రజెంట్ అయితే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారనమాట. కొంచెం తగ్గించి చెప్తున్నారు. అర్జెంట్ సేలింగ్ అయితే ఉంది. సో చాలా తొందరగా సేల్ అవుతుందండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి. అలాగే ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. వాస్తు ప్రకారం అన్ని రకాలుగా చాలా బాగుంటుందండి హౌస్ అయితే. ఆల్రెడీ ఇక్కడ ఈ కాలనీలో ఆల్మోస్ట్ ఫిలప్ అయిపోయాయండి హౌసెస్. జస్ట్ ఒక టూ త్రీ ప్లాట్స్ ఖాళీగా ఉంటుండొచ్చు. కాలనీలో అన్ని హౌసెస్ అయితే ఫిలప్ అయిపోయి ఆల్రెడీ చాలా పబ్లిక్ అయితే ఉంటున్నారనమాట. ఈ హౌస్ పైనుంచి అయితే మీకు సరౌండింగ్ కూడా కంప్లీట్గా చూపిస్తాను చూడండి. అలాగే ఈ హౌస్కి లోన్ కూడా వస్తుందండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ లోన్ కూడా వస్తుందన్నమాట. సో అది డిపెండ్ ఆఫ్ కస్టమర్ ప్రొఫైల్ని బట్టి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ వస్తుందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. హౌసెస్ మధ్యలో ఉన్నటువంటి హౌస్ అనమాట ఇది. చిన్న కాలనీ అండి, చాలా డీసెంట్గా ఉంటుంది. సో కంప్లీట్గా వీడియో కంప్లీట్గా చూసారు కదా, please like and subscribe for more properties details. చాలా డీసెంట్గా ఉంటుందండి కాలనీ. మీకు ఎవరికైనా ఈ హౌస్ కనుక నచ్చితే డిస్క్రిప్షన్లో CONTACT NUMBER ఉంటుంది, అలాగే ఫుల్ డీటెయిల్స్ ఉంటాయన్నమాట. మీరైతే కాల్ చేయొచ్చు. మీరు విజిట్ అవ్వండి, చూసి డైరెక్ట్గా చూసిన తర్వాత మీకు ఓకే అనుకుంటే అప్పుడు ఓనర్తో కన్సల్ట్ అయ్యి మాట్లాడవచ్చు అనమాట. అలాగే అన్ని రకాల బడ్జెట్లలో, అన్ని రకాల లొకేషన్లలో ప్రాపర్టీస్ యొక్క డీటెయిల్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాము మా ఛానల్ ద్వారా. So please like and subscribe.